ప్రపంచ క్రికెట్లో ఊహించని సంఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. 13 మంది స్టార్ క్రికెటర్లు అస్వస్థతకు గురయ్యారని సమాచారం. దీంతో వారందరినీ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే వారిలో ఒక ఆటగాడికి సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. Pakistan super league 2024లో ఈ ఘటన జరిగింది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, Pakistan super league 2024లో అనుకోని సంఘటన జరిగింది. ఫుడ్ పాయిజన్ కారణంగా కరాచీ కింగ్స్ టీంకు చెందిన 13 మంది క్రికెటర్లు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. కాగా అందులో ఓ ప్లేయర్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఆ ఆటగాడు సౌతాఫ్రికాకు చెందిన స్పిన్నర్ తబ్రేజ్ షంషీ అని తెలుస్తుంది. ఫిబ్రవరి 29న క్వెట్టా గ్లాడియేటర్స్తో జరిగిన మ్యాచ్కు ముందు ఈ ఘటన జరిగినట్లు సమాచారం. అస్వస్థతకు గురైన ఆటగాళ్లలో ఆస్ట్రేలియాకు చెందిన డేనియల్ శామ్స్, సౌతాఫ్రికాకు చెందిన Louis du Plooy, Karachi Kings head coach Phil Simmons ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇంతమంది ప్లేయర్లు అనారోగ్యం బారిన పడినప్పటికీ కరాచీ కింగ్స్ యాజమాన్యం, PSL league మేనేజ్మెంట్ ఈ విషయాన్ని బయటికి పొక్కకుండా జాగ్రత్త పడుతున్నట్లు పాక్ మీడియానే ప్రచారం చేస్తుంది. అయితే ఈ ఘటనపై కరాచీ కింగ్స్ యాజమాన్యం లేదా PSL మేనేజ్మెంట్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కాగా పైన తెలిపిన ఆటగాళ్ల ప్లేసుల్లో వేరే ముగ్గురు విదేశీ ప్లేయర్లతో బరిలోకి దిగింది కరాచీ కింగ్స్ టీం. ఇక మ్యాచ్ విషయానికి వస్తే తొలుత బ్యాటింగ్ చేసిన కరాచీ కింగ్స్ టీం నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 165 పరుగులు చేసింది. అనంతరం 5 వికెట్లు కోల్పోయి చివరి బాల్కు విజయం సాధించిందట Quetta Gladiators team. Jason Roy 52 runs చేసి జట్టును గెలిపించాడు. మరి ఇంటర్నేషనల్ T20 league ఇలాంటి ఫుడ్ పాయిజన్ ఘటన చోటు చేసుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియ.